ధరలున్నా రైతుకు దగ. వినియోగదారులు చెల్లిస్తున్న దాంట్లో అధిక భాగం ఇతరులకే. మధ్యవర్తులు ఖర్చుల వాటా ఏకంగా 67%. అన్నదాతకు దక్కుతోంది 33%. కూరగాయల ద్రవ్యోల్బణంపై ఆర్బీఐకి నిపుణుల బృందం నివేదిక. సరఫరా వ్యవస్థలో లోపాలను సరిచేయాలని చెప్పేసి సూచన. ఇప్పుడు ఇక అందరూ తెలివి మీరిపోయారు కదా, మోసం చేయాలంటే కూడా చాలా ఇబ్బంది అవుతున్న పరిస్థితులలో ఆనాటి నుంచి ఈ రోజు వరకు కూడా అన్యాయంగా మోసపోతున్నటువంటి ఒకే ఒక వ్యక్తి రైతు. 100 రూపాయలు అమ్ముతుర్రు టమాటా కిలో, 33 రూపాయలు కొంటుర్రు చేనుకాడ రైతు దగ్గర. ఈ మధ్యవర్తులు, దళారులు ఇవందరూ కూడా తీసుకొచ్చి వాటా వాళ్ళకి 67% పోతుందటండి బాబు. అప్పు చేసి రైతు తీసుకొచ్చి దాన్ని కాపాడి నీళ్లు పెట్టి పండిస్తే 33 రూపాయలు పోతుంది, వందల 67%. చూడండి ఎట్లున్నదో పరిస్థితి. అంతే, అన్నీ అంతే. ఏ పంట అయినా, వరి అయినా, మిర్చి అయినా, పత్తి అయినా, ఏదైనా ఇవాళ రైతు లాస్ పోతూనే ఉన్నాడు. ప్రభుత్వాలు సాయాలు చేసే దగ్గర కూడా అరకొర సాయాలు చేస్తే చేస్తుంది, లేకపోతే అది కూడా లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ రైతు భరోసా అది కూడా లేదు. చూడండి రైతుకి ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఉన్నదనంటే, మరి కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా వేల వేల వందల వందల కోట్లు తీసుకొని వాటన్నిటిని ఎగ్గొట్టి బ్యాంకుల నుంచి వెళ్ళిపోతా ఉన్నారు కదా. మరి వాళ్ళని ఏం చేయకుండా అసలు రైతుల పట్ల ఏం చేస్తా ఉన్నది? మధ్యవర్తులను, దళారులను ఆపడానికి ఏం చర్యలు తీసుకుంటుంది? రైతన్న ఇంకా మోసపోతూనే ఉండాలా? ఎన్నిసార్లు మోసపోవాలి రైతన్న? చూడండి, చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ధరలున్నా కూడా రైతుకి ఆయన దగా అయిపోతానే ఉన్నాడు. మొత్తం ఉల్లిపాయ, టమాటా ఏ విషయమైనా సరే ఆయనకు వచ్చేటటువంటి పర్సంటేజ్ ఎంత? ఈ మధ్యవర్తులు, దళారులు కొమ్ము కాసుకొని కష్టాన్ని, వాళ్ళ కాయ కష్టాన్ని తీసుకొచ్చుకొని ఇగో ఈడ అమ్ముకుంటా ఉన్నారు, వాళ్ళ కష్టాన్ని అమ్ముకుంటా ఉన్నారు. రైతుల కోసం ఎప్పటికైనా సరే ప్రభుత్వాలు అన్ని చులకన చేసి చూస్తూ ఉన్నాయి. దేశానికి వెన్నుముకగా నిలిచేటటువంటి రైతన్న గురించి మరి ఏం ఆలోచన చేస్తారో, ఎప్పుడు ఆలోచన చేస్తారో అర్థం కానటువంటి పరిస్థితి కనబడతా ఉంది.